Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు వచ్చేసి జనవరి 5వ తారీఖు, మనం అయితే 2025 మన మొదటి వీడియో తీస్తున్నాం 2025లో. ఈరోజు అయితే మీ ముందుకు తక్కువ ధరలో లేటెస్ట్ మోడల్ వెహికల్, 2020 మోడల్ petrol. ఇది అయితే సిఎన్జి కూడా ఎక్కించుకున్నారు వాళ్ళు, కానీ ఆన్ పేపర్ లేదండి, ఇవాళ అట్లనే నడిపిస్తున్నారు. సిఎన్జిలో 30 వరకు మైలేజ్ వస్తుంది, పెట్రోల్లో 20 లోపు వస్తుంది. బెలోనో అండి ఇది. మంచి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, రెండు పవర్ విండోస్ ఉన్నాయి. వెహికల్ అయితే డెల్టా వెహికల్, ఇది బ్రహ్మాండంగా ఉంది. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉంటే అక్కడక్కడ వాళ్ళు అయితే క్లియర్ చేసుకోవడం జరిగింది. వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒక్క రూపాయి వర్క్ లేదండి. ఈ ఓనర్ వాళ్ళు అయితే అమెరికా వెళ్తున్నారు. సార్ వాళ్ళు అయితే ఈ వెహికల్ని అయితే తొందర సేల్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ లక్కీ కస్టమర్ 2025లో మన ఎస్ఎస్ కార్ బజార్లో తీసుకోబోయే కస్టమర్ ఎవరో కానీ ఎక్సలెంట్ బంపర్ ఆఫర్ అండి ఇది. కేవలం అంటే కేవలం 3 లక్షల రూపాయలండి. 3 లక్షలే. మరొకసారి చెప్తున్నా, 2020 మోడల్ డెల్టా ఈ ప్రైజ్లో డీలర్కి కూడా దొరకవు ఢిల్లీలో. మనం ఇప్పిస్తున్నాం 2025 లక్కీ కస్టమర్కి. ఈ కస్టమర్ ఎవరో చూద్దాం మరి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మనకైతే సెంట్రల్ లాకింగ్ ఎక్స్ట్రా మాడిఫై చేయించుకోవడం జరిగింది ఓనర్ వాళ్ళు. నాలుగు రెండు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే టైర్లు చూసుకున్నట్టయితే ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. బాడీ బ్రహ్మాండంగా ఉంది. కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ అయితే కేవలం అంటే కేవలం 81,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాకే ఉంది. వెహికల్ అయితే బయట ఏపీయలేదు సర్వీసు. సార్ వాళ్ళు అయితే కొంచెం అఫీషియల్గా యూజ్ చేసిన వెహికల్ ఇది. కంప్లీట్గా షోరూంలోనే తీపియడం జరిగిందండి సర్వీస్ మాత్రం. చూసుకోవచ్చు. ఇది మనకైతే రైట్ సైడ్ వ్యూ, ఫెండరు బ్రహ్మాండంగా ఉంది. డోర్లు, ఈ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్లకి లైనింగ్ ఉంటుంది. ఏదైనా మనం ఎప్పుడైనా వెహికల్ తగిలితే, ఏమైనా సదురితే డోర్లు కానీ బాడీ లైనింగ్ అనేది అదే డోర్లకు ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఇది ఒక లైనింగ్, మూడు లైనింగ్లు ఉంటాయండి ప్రతి వెహికల్కి. ఈ షేప్లో ఒక లైనింగ్ ఉంటుంది, కింది షేప్లో ఒక లైనింగ్ ఉంటుంది. మనకైతే బాడీ ఇక్కడ నుంచి చూస్తే ఒక లైనింగ్ ఉంటుంది. ఈ విధంగా మనకైతే వెహికల్ అయితే పర్ఫెక్ట్గా దొరికింది. మరొకసారి చెప్తున్నా, సిఎన్జిలో మాత్రం 30 మైలేజ్ వస్తుంది. ఇది ఒక ఎక్కువ తిరిగే వాళ్ళకైతే ఫ్యామిలీ పరంగా అయినా సేఫ్టీ పరంగా అయినా రెండు ఎయిర్ బ్యాగులు అవుతున్నాయి. మారుతి కంపెనీ, మీకు ఏడవారి దాన్నే రిపేర్లు, ఏడవారి దాన్నే స్పేర్ పార్ట్లు దొరుకుతాయి. ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఉండదు. బెలోనో మంచి సక్సెస్ వెహికల్. ఈ వెహికల్ నేను కొని అమ్మినా కూడా 1,00,000 రూపాయల ప్రాఫిట్ అయితే వస్తుంది. కానీ మన లక్కీ కస్టమర్కి మన మొదటి సంవత్సరం ఇవ్వబోతున్న వెహికల్కి కాబట్టి మనం అయితే ఎలాంటి మార్జిన్ లేకుండా కేవలం మీ దగ్గర టోకెన్, మనమైతే ఇది టోకెన్ అమౌంట్ మీద రాదండి. దయచేసి మీరు ఎవరైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే లైవ్లో రావాలి, వెహికల్ని చూసుకోవచ్చు. ఓనర్తో మీట్ చేపిస్తాను డైరెక్ట్ ఓనర్ గారికి. ఈ వెహికల్ ఎవరి పేరు మీద అయితే ఉందో, ఆర్సీ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకే అమౌంట్ పంపండి. వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఆర్సీ కార్డు, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్, అకౌంటు ఈ మూడు కూడా మ్యాచ్ చేసుకోండి. ఇది ఓనర్దేనా వెహికల్ కాదా అనేది మీరు క్లారిటీ అయిన తర్వాతనే మీరు డిసిజన్ తీసుకోండి. ఢిల్లీకి రండి. కొంచెం ఫాగ్ ఉంది, కొంచెం వాతావరణం అనేది ఎయిర్ క్వాలిటీ అనేది కొంచెం రిస్క్లో ఉంది. కానీ కొంచెం మీరు ఎవరైనా వచ్చేది ఉంటే మాత్రం లైవ్లో ఇప్పిస్తాను. ఒకవేళ పర్లేదు ఫుల్ అమౌంట్ పంపిస్తాను, మీ మీద మాకు నమ్మకం ఉంది, మీ మీద ఎట్లా మీది హుస్నాబాద్లో ఆఫీస్ ఉంది, ఢిల్లీలో ఆఫీస్ ఉంది, మిమ్మల్ని నమ్మచ్చన్నా, మీ సర్వీస్ కూడా మేము చూస్తున్నాం, మిమ్మల్ని నమ్మచ్చు తమ్ముడు అని ఎవరైనా అనుకుంటే ఫుల్ అమౌంట్ పంపిస్తే వెహికల్ పంపిస్తాను. ఒకవేళ మీకు ఈ వెహికల్ నచ్చలేదన్నా కూడా అక్కడ దాకా పంపించిన తర్వాత మీకు అక్కడే మనమైతే అమౌంట్ ఇచ్చి వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా నాకు క్లారిటీ ఉందండి. ఎందుకంటే 2025లో అమ్మబోతున్న మొదటి బండి కాబట్టి నాకు ఈ సంవత్సరం ఇచ్చే లక్కీ కస్టమర్తో నాకు కూడా కలిసి రావాలి, నేను ఇచ్చిన కస్టమర్కి కూడా కొంచెం కలిసి రావాలని దేవుని కోరుకుంటూ చూసుకోవచ్చు. ఇక బాడీ లైన్ అయిపోయింది. ఇక ఇంటీరియర్ చూపెడతాను. మనం చూసుకున్నట్టయితే చూడొచ్చు, ఇదైతే ఎక్స్ట్రా కీ అయితే మాడిఫై చేయించుకోవడం జరిగింది. సెంట్రల్ లాకింగ్ మనకు లాక్ అన్లాక్ పనిచేస్తుంది. మనకి చూసుకున్నట్టయితే రెండు పవర్ విండోస్ కంపెనీ ఫిట్టెడ్ ఇవి. మనకైతే రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ మీద ఒక ఎయిర్ బ్యాగు, మనకైతే డాష్ బోర్డ్ ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, మనకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ ఒక మంచి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఫిట్ చేయించుకోవడం జరిగింది. దీనికైతే రివర్స్ కెమెరా కూడా అవైలబుల్లో ఉంది. సార్ వాళ్ళు మంచి నాప్కిన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది, చూడొచ్చు. రూఫ్ లైనింగ్, సీట్ కవర్లు చూడొచ్చు. సీట్ కవర్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. డ్రైవర్ సైడ్ కూడా స్క్రాచెస్ లేవు, చూసుకోవచ్చు. ఇక మనకైతే ఏసీ ఫంక్షన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, బ్రేక్ ఫంక్షన్ ఓకే ఉంది. ఇదైతే సిఎన్జి ఫిట్టింగ్ మనం చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది వెహికల్, ఎలాంటి సప్పు లేదు. బండి అయితే బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే బ్యాక్ సైడ్ సీటింగ్, లోపల కూడా మనకైతే వాళ్ళు వేసుకున్న మ్యాట్లు కూడా మంచి క్వాలిటీ మ్యాట్ వేయించుకోవడం జరిగింది, చూడొచ్చు. ఈ బ్యాక్ సైడ్ అయితే దింపుడే. ఇక ఇది 20 మోడల్ డెల్టా కాబట్టి, డెల్టా అంటే బేసిక్ మోడల్, మైలేజ్ మంచిగా ఉంటుంది, బండి కూడా మంచిగానే ఉంటుంది. ఒక తేడా ఏమి ఉండదు. ఒక రెండు పవర్ విండోస్, ఈ వీల్ క్యాప్లు అనేది, వీల్ డెస్కులు అనేది కలర్ తేడా ఉంటాయి, చూసుకోవచ్చు అండి. ఇదైతే ఇంటీరియర్ వ్యూ. ఇక మీకు కూడా వెహికల్ స్టార్ట్ చేసి చూపెడతాను. క్లచ్ తొక్కాలి దీనికి కూడా. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. సిఎన్జి ఇప్పుడు పెట్రోల్లో ఉంది, సిఎన్జి అయితే ప్రజెంట్ లేదు, కానీ సిఎన్జిలో రన్నింగ్ వెహికల్. మీకు ఇంజన్ కూడా చూపెడతా.
ఇక్కడ వచ్చేసి చాసిస్ నెంబర్ అండి. మీరు షోరూమ్ ట్రాక్ తీసుకోవచ్చు. వెహికల్ చాసిస్ నెంబర్ ఇది. దీంతో మీకు షోరూమ్ ట్రాక్ కూడా వస్తుంది. ఇది చాసిస్ నెంబరు, వెహికల్ నెంబర్ అనేది మీకు కనబడుతుంది. లేదండి ఆర్సీ కార్డు పంపు అన్నా కూడా నేను మీకు ఆర్సీ కార్డు పంపిస్తాను. ఇదైతే సిఎన్జి మంచి కంపెనీ కిట్టే కానీ బయట ఫిట్ చేయించుకున్నాడు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. ఫ్రీక్వెన్సీ అయితే మంచి కంపెనీ పెట్టుకున్నారు. ఇంజన్ కూడా సైలెంట్గా ఉంది, రన్నింగ్లో ఉంది చూడొచ్చు. మనకైతే ఎలాంటి ఆయిల్ కూడా, ఎలాంటి స్మోక్ కూడా, పెట్రోల్ ఇంజన్ కాబట్టి సైలెంట్గా ఉంది. చూసుకున్నట్టయితే 4 సిలిండర్ వెహికల్ ఇది. సైలెంట్గా ఉంది బండి అయితే. ఎక్కడ కూడా ఎలాంటి మనకైతే అప్రాన్లు అయితే డ్యామేజ్ కాలేదు. చాసిస్ పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఇక మీకు ఇగో ఇంజన్ నెంబర్ కూడా చూపెడుతున్నది చూడొచ్చు. ఇది ఇంజన్ నెంబర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే engine number, chassis number, vehicle number అన్నీ పంపిస్తాను. ఆర్సీ కార్డు కూడా పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటైతే చిన్న స్క్రాచెస్ ఉంది. ఇది షోరూమ్తో నచ్చిందే. ఇది ఎవరు కొనుక్కున్నా కూడా ఇదైతే రిప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వెహికల్ స్టోరీ అండి. ఓహోహో. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా 2020 మోడల్ UP 14 sir వాళ్ళు ఈ 1 వీక్లో వెళ్ళిపోతున్నారు. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా కూడా తొందరగా ఎన్ఓసి అనేది తీసుకున్న పేమెంట్ అయినా నెక్స్ట్ మినిటే మనం ఎన్ఓసి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ వెహికల్ అయితే సార్ వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు. మీకు ఎవరికైనా కూడా ఈ ప్రైజ్లో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ దొరకదండి బెలోనో 20 మోడల్ మళ్ళీ అది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ లక్కీ కస్టమర్ ఎవరో చూద్దాం. ఈ మనం ఇచ్చే కస్టమర్తో మనకు కూడా ఈ సంవత్సరం కలిసి రావాలని భగవంతుని కోరుకుందాం. మనం ఇచ్చిన కస్టమర్ కూడా జీవితాంతం సంతోషపడాలని కోరుకుంటూ 3 లక్షల ఫైనల్ ప్రైస్ అండి ఇది. ఇందులో బార్గెనింగ్ లేదు, దయచేసి మళ్ళీ చూడండి, ఇందులో బార్గెనింగ్ లేదు. ఫైనల్ ప్రైస్ 3 లక్షలు, మన కమిషన్ 10,000, ఎన్ఓస్కి ఒక 5,000 రూపాయలు అవుతాయి. 3,15,000 రూపాయలు అలా ఢిల్లీలో మీ చేతిలో పెడతాను, మీరు బై రోడ్ వేసుకోపోండి. లేదు తమ్ముడు డ్రైవర్ను పంపించండి అంటే కూడా మా మిత్రుల్ని ఎవరినో ఒకరిని అరేంజ్ చేసి మీకైతే వాళ్ళ ఛార్జ్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళే మీకు సేఫ్గా మీ ఇంటి వరకు దించి మీకైతే వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీకు మీ ఆర్టీఓ ఆఫీస్ పరిధిలో దయచేసి ఇది, ఎందుకంటే ఓనరు రిస్క్ తీసుకోదలుచుకోలేదు, తొందర రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ అమెరికా వెళ్ళినాక ఇది వెహికల్ మీద మనం ఎవరం కూడా ప్రమాదాన్ని కోరుకోము. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే మళ్ళీ వాళ్ళకు తలకాయ నొప్పి, కేసులు వాళ్ళ మీద అవుతాయి. కాబట్టి ఆయన సాప్ సీదా డైరెక్ట్ మాత్రం పేరు చేంజ్ చేసుకోవాలని చెప్తున్నాడు. మీరు కూడా అదేవిధంగా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాకు మంచిది, మీకు మంచిది, ఆ ఓనర్కి మంచిది. Okay friends, thank you. Please subscribe. మన మొదటి వెహికల్ 2025 2025లో ఫస్ట్ వెహికల్ మన ఏ కస్టమర్కో చూద్దాం. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. నమస్తే. సదా మీ సేవలో SS car Bazaar. Thank you.